మరింత సమన్వయంతో సమష్టిగా పనిచేసి కేంద్రం నుంచి రాష్ట్రానికి వీలైనన్ని నిధులు తీసుకురావాలని తెలుగుదేశం MPలకు ముఖ్యమంత్రి చంద్రబాబు దిశానిర్దేశం చేశారు. గోదావరి బనకచర్ల అనుసంధాన ప్రాజెక్టుకు నిధులతో పాటు బుల్లెట్ రైలుకు ఈ ఐదేళ్లలోనే శంకుస్థాపన చేసేలా అందరూ కృషి చేయాలని సూచించారు.
పార్లమెంటు బడ్జెట్ సమావేశాల్లో అనుసరించాల్సిన వ్యూహంపై ఉండవల్లిలోని తన నివాసంలో ముఖ్యమంత్రి చంద్రబాబు తెలుగుదేశం పార్లమెంటరీ పార్టీ సమావేశం నిర్వహించారు. పోలవరం ప్రాజెక్టుకు కేంద్రమిచ్చిన పన్నెండు వేల నూట యాభై కోట్లతో శరవేగంగా పనులు పూర్తి చేసి రైతులకు ఫలాలు అందిస్తామని ధీమా వ్యక్తం చేశారు. పోలవరం పూర్తి చేశాకే ఎన్నికలకు వెళతామన్నారు. గోదావరి బనకచర్ల ప్రాజెక్టు రాష్ట్రానికి గేమ్ చేంజర్ అవుతుందన్న సీఎం కేంద్ర సాయం కోసం ఎంపీలు సమిష్టిగా కృషి చేయాలని సూచించారు. విశాఖ, విజయవాడ మెట్రో రైలు ప్రాజెక్టులకు కేంద్రం ఆమోదం లభించేలా చూడాలన్నారు. ఇక రాజధాని అమరావతిని హైదరాబాద్, బెంగళూరు, చెన్నైలతో అనుసంధానిస్తూ బుల్లెట్ రైలు ప్రాజెక్టుకి ఈ ఐదేళ్లలో ఖచ్చితంగా శంకుస్థాపన చేసేలా ఎంపీలు కృషి చేయాలని సూచించారు. రాష్ట్రానికి కొత్త రోడ్లు వచ్చేలా ఎంపీలు చొరవ తీసుకోవాలని సీఎం సూచించారు. రైల్వే ప్రాజెక్టులపై ప్రత్యేక దృష్టి పెట్టాలని, పెండింగ్ ప్రాజెక్టులకు నిధులు కేటాయించేలా చూడాలన్నారు.
ఆల్రెడీ అధ్యక్షుల వారు ఫైనాన్స్ మినిస్టర్ గారిని కలిశారు, ప్రధానమంత్రిని కలిశారు. వారు ఆల్రెడీ చాలా విషయాలు చర్చించారు. రాష్ట్రానికి రావాల్సిన నిధులు ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తానే ఉన్నాయి. వాటికి తోడు రాష్ట్రంలో రావాల్సిన కొంచెం వాటా శాతం పెంచే విధంగా అధ్యక్షుల వారు మాట్లాడారు కాబట్టి తప్పకుండా ఇదివరకు దానికన్నా కూడా ఈ బడ్జెట్లో కొంచెం అధిక నిధులు వచ్చే విధంగా మేము కృషి చేస్తున్నాం. అంతేకాకుండా బడ్జెట్లో ఏమైనా విషయాలు మనం చేర్చవలసి ఉంటే అటువంటివన్నీ చేర్చుకునే విధంగా ఇవాళ సమావేశం సంతృప్తికరంగా జరిగింది.
కేంద్ర పథకాలు రాష్ట్రానికి ఏ విధంగా ఉపయోగపడతాయో అధ్యయనం చేసి రాష్ట్రంలోని సంబంధిత శాఖ మంత్రులకు తెలపాలని ఎంపీలకు చంద్రబాబు సూచించారు. జిల్లా ఇన్ఛార్జి మంత్రి, ఎంపీ, కలెక్టర్, ఎస్పీలు ఒక బృందంగా సమన్వయంతో పనిచేయాలన్నారు. పార్లమెంటు సమావేశాల్లో ఎంపీలకు పూర్తి హాజరు ఉండాలని, మిగతా సమయాల్లో నియోజకవర్గాలకు ప్రాధాన్యమివ్వాలని చంద్రబాబు సూచించారు. కార్యకర్తలతో సన్నిహిత సంబంధాలు కొనసాగించాలని, వాట్సాప్ పలకరింపులతో అనుబంధం ఏర్పడదని అభిప్రాయపడ్డారు. ఉపాధి హామీ పనులకు అనుమతులు ఇచ్చే సమయంలో తప్పనిసరిగా స్థానిక ఎమ్మెల్యేలతో సంప్రదించాలని తెలిపారు.
గత ఏడు మాసాల్లో ఎంపీలుగా అందరూ కూడా వర్క్ విషయంలో బాగా చేస్తారన్నారు. అయితే ఇంక ముందు కూడా ఎప్పటిలాగే ఇదే స్పిరిట్తో వర్క్ చేయమన్నారు. ప్రతి డిపార్ట్మెంట్కి కూడా ఇన్వాల్వ్ అవ్వమని చెప్పేసి చెప్పారు. కేంద్రం ఏదైతే సహకరిస్తుందో దానికి సంబంధించిన ప్రజలు తెలియాలని చెప్పేసి చెప్పాలని చెప్పేసి వారు చెప్పారు. బూత్ కమిటీ కానీ, గ్రామ స్థాయిలో ఉన్న గ్రామ కమిటీలు కానీ, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన స్ట్రక్చర్ ఏదైతే ఉందో ప్రతి విషయాన్ని కూడా వాళ్ళు కలుపుకుని పోవాలి, అక్కడికి వెళ్ళాలి. ప్రతి ఎంపీ కూడా ఎమ్మెల్యేతో కోఆర్డినేషన్ చేసుకొని ఆ గ్రామాలు వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా అక్కడ మీటింగ్ పెట్టుకోవాలని చెప్పి చెప్పారు. అది కొత్త కోణం.
హస్తినలో తెలుగువారు అధికంగా నివసించే ప్రాంతాల్లో టీడీపీ ఎంపీలంతా ఎన్డీఏ తరపున ఎన్నికల ప్రచారంలో పాల్గొనాలని ఆదేశించిన చంద్రబాబు వచ్చే నెల రెండో తేదీన తాను పాల్గొనున్నారు.